శ్వేతసౌధం ఓవెల్ ఆఫీస్లో ట్రంప్ జెలెన్స్కీ వాగ్వాదంపై ప్రతిపక్ష డెమోక్రాట్లు సహా ప్రపంచ దేశాలు స్పందించాయి. ట్రంప్ ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్లు రష్యా అధ్యక్షుడు పుతిన్ చెప్పిన చెడు పనులను చేస్తున్నారని, వారు పుతిన్ వైపే ఉన్నారని డెమోక్రాట్లు ఆక్షేపించారు. జెలెన్స్కీ ఒంటరి కాదని, తాము ఉక్రెయిన్తో కలిసి శాంతి కోసం పనిచేస్తామని ఐరోపా సమాఖ్య చీఫ్ ఉర్సులా వోన్ డర్ లెయెన్ అన్నారు. బలంగా, భయరహితంగా ఉండాలని ఐరోపా కమిషన్తో పాటు ఐరోపా మండలి అధ్యక్షుడు పేర్కొన్నారు. యుద్ధంలో రష్యానే దురాక్రమణదారుడని అమెరికా మిత్రదేశమైన ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎమాన్యుయల్ మేక్రాన్ అన్నారు. పుతినే మూడో ప్రపంచ యుద్ధంతో ఆటలాడుతున్నారని పేర్కొన్నారు. యుద్ధంలో ఎవరు బాధితులో, ఎవరు దురాక్రమణదారులో తమకు తెలుసని, ఉక్రెయిన్కు మద్దతు కొనసాగిస్తామని జర్మనీకి కాబోయే ఛాన్సలర్ ఫ్రెడరిక్ మెర్జ్ తెలిపారు. యుద్ధాన్ని ముగించేందుకు ఇక ఆలస్యం చేయకుండా సమావేశం అవ్వాలని ఐరోపా, అమెరికా దేశాలకు ఇటలీ ప్రధాని మెలోని సూచించారు. Netherlands, Poland, Spain, Britain, Sweden దేశాలు ఉక్రెయిన్కు తమ మద్దతు కొనసాగుతుందని స్పష్టం చేశాయి. ఉక్రెయిన్ తమ స్వాతంత్ర్యం కోసమే కాకుండా అందరి కోసం పోరాడుతోందని కెనడా తెలిపింది. కీవ్కు మద్దతుగా ఉండటం గర్వకారణమని డెన్మార్క్ ప్రకటించింది. హంగరీ మాత్రం భిన్నంగా అమెరికాను సమర్థించింది. శాంతి కోసం ట్రంప్ ధైర్యంగా నిలబడ్డారని, మూర్ఖులే యుద్ధాన్ని కోరుకుంటారని హంగేరి ప్రధాని అన్నారు. తమకు మద్దతుగా నిలిచిన ప్రతి దేశాధినేతకు జెలెన్స్కీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు.